ఇక నెల్లూరు నగరంలోని రామలింగాపురం బ్రిడ్జి వద్ద రౌడీ షీటర్ గుంజి రవి దారుణ హత్యకు గురయ్యాడు. ఓ హత్య కేసులో జైలుకు వెళ్లిన రవి ఇటీవలే విడుదలయ్యాడు. పాత కక్షల నేపథ్యంలో చింటూ, కమ్మసాయి వెంకినాన్ వెంకిడాన్తో పాటు మరికొందరు రవిని కత్తులతో పొడిచి హతమార్చారు. సమాచారం అందుకున్న బాలాజీనగర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. మృతదేహాన్ని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. నెల్లూరు నగరంలోని రామలింగాపురం బ్రిడ్జి వద్ద రౌడీ షీటర్ గుంజి రవి దారుణ హత్యకు గురయ్యాడు. ఓ హత్య కేసులో జైలుకు వెళ్లిన రవి ఇటీవల విడుదలయ్యాడు. పాత కక్షల నేపథ్యంలో చింటూ, కమ్మసాయి వెంకినా వెంకిడాన్తో పాటు మరికొందరు రవిని కత్తులతో పొడిచి హతమార్చారు. సమాచారం అందుకున్న బాలాజీనగర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. ఇక మృతదేహాన్ని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చరిత్ కుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. Charith,
Thank you Sanjana. ఏదైతే ఈ రోజు ఉదయం తెల్లవారుజాముగానే నెల్లూరు ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. ఒక యువకుడిని అత్యంత కిరాతకంగా అయితే హత్య చేశారు. నెల్లూరు నగర నడిబొడ్డు ఆ, ఏదైతే ఉందో రామలింగాపురం అండర్ బ్రిడ్జి దగ్గర పాత నేరస్తుడు, ఆయన ఇటీవలే ఒక నేరం చేసి జైలుకు పోయి వచ్చాడు. ఆ నేరస్తుడిపై వాళ్ళ స్నేహితులు అంటే గతంలో ఏదైతే దీనిపై పాత కక్షలు ఉన్నాయి, ఈ పాత కక్షల నేపథ్యంలో రవి కత్తి రవి అనే యువకుడిని అత్యంత కిరాతకంగా కత్తులతో పొడిచి చంపినటువంటి ఘటన అయితే చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. చేరుకుని అక్కడ ఏదైతే ఆ జరిగినటువంటి ఘటనపై అయితే సమగ్ర విచారణ కూడా చేపట్టడం అయితే జరిగింది. ఇదే క్రమంలో ఈ ఈ నేరస్తుడికి గతంలో ఎలాంటి లావాదేవీలు ఉన్నాయి, ఇంకేదైనా కారణాలు ఉన్నాయా, ఈ హత్యకు గల కారణాలు ఏంటనే దానిపైన మాత్రం సమగ్రమైన విచారణ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా కూడా ఈ రోజు ఉదయం జరిగినటువంటి ఘటన అయితే మాత్రం ఒక్కసారిగా నెల్లూరు ఆ నెల్లూరు ఒక్కసారి ఉలిక్కి పడేటువంటి పరిస్థితి అయితే ఉందనే చెప్పాలి Sanjana.
right, thank you for the updates Charith.